Hi friends, Narendra Modi గారు ఎప్పుడు ఎలాంటి వ్యూహాలు అకస్మాత్తుగా బయటకు తీసుకొని వస్తారో దాన్ని గెస్ చేయడం అనేది చాలా టఫ్గా ఉంటుంది. అసలు కాంగ్రెస్ పార్టీ కనీసం ఊహించను కూడా ఊహించనటువంటి అంశం కులగణన అన్నదాన్ని కేంద్ర ప్రభుత్వం బయటికి తీసుకొని వచ్చింది. కేబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత అకస్మాత్తుగా అశ్విని వైష్ణవ్ గారు నిన్నగాక మొన్న బయటికి వచ్చి రెండు వేల ఇరవై ఐదులో జరిగే జనాభా లెక్కలలో భాగంగా కులాల వారీగా గణన చేయబోతూ ఉన్నాము, అంటే కుల గణన చేయబోతూ ఉన్నాము. ఇది భారతదేశంలోని కులాల యొక్క ఆర్థిక సామాజిక స్థితిని స్పష్టంగా అర్థం చేసుకోవడానికి ఒక చారిత్రాత్మకమైన అడుగు వేస్తూ ఉన్నాము అని అశ్విని వైష్ణవ్ గారు ప్రకటించారు. ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలో కలకలం బయలుదేరింది. ఎందుకు అనంటే కులగణన అన్నది కాంగ్రెస్ పార్టీ అలాగే మరికొన్ని విపక్షాలు బయటికి తీసుకొని వస్తున్నాయి. దాన్ని ఒక ఓట్ల ఆయుధంగా మార్చుకోవాలి అని, మలచుకోవాలని చాలా సందర్భాలలో ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. తెలంగాణ, కర్ణాటక, బీహార్ ఇప్పటివరకు చూస్తే ఈ మూడు రాష్ట్రాలలోనే కాస్తో కూస్తో కుల గణన అనేది జరిగింది. అయితే కర్ణాటకలో పది మందిని అడిగితే అందులో తొమ్మిది మంది మా ఇంటికి ఎప్పుడు ఎవరు రాలేదండి, అసలు ఈ ప్రభుత్వం కులగణన ఎలా చేసిందో నాకైతే అర్థం కావట్లేదు అని కర్ణాటక వాసులు సమాధానం ఇస్తూ ఉన్నారు. ఏకంగా కర్ణాటక అయితే కులగణన చేశాను అని చెప్పి ప్రకటించి అందులో more than eighty five percent reservations కట్టబెట్టేసేసి అందులో మళ్ళీ ముస్లిమ్స్ కూడా ఎయిట్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి కంపు కంపు చేసి పెట్టింది కర్ణాటకలో కులగణన వ్యవహారం. అదొకటి. తెలంగాణకు సంబంధించి కులగణన అసలు దాదాపు క్రైస్తవులే లేరు అని, లేదు అతి తక్కువగా ఉన్నారు అని చెప్పి ప్రకటించింది తెలంగాణకు సంబంధించిన కులగణన రిపోర్టు. కానీ తీరా చూస్తే ఆ మధ్య పాస్టర్ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి మరణానికి సంబంధించి ఒక దుమారం రేగినప్పుడు తెలంగాణలో మీరు చూడాలి ఎంతమంది క్రైస్తవులు బయటికి వచ్చి మాట్లాడారో, ఏమేం చేశారో అప్పుడు అర్థమైపోయింది. ఏమంటే సికింద్రాబాద్ ఏరియా అంటే ఇప్పుడు మాట్లాడుతున్న నాకు కొట్టిన పిండి లాంటిది. ఎంతమంది క్రైస్తవులండి మా చిన్నప్పటి నుంచి ఎంతో మంది ఉన్నారు అక్కడ స్నేహితులు, మాకు తెలిసిన వాళ్ళు. సికింద్రాబాద్ అనగానే మీకు చర్చిలు గుర్తొస్తాయి, అన్ని schools, Saint Anne's, Saint Andrews, Saint Paul's వరుస పెట్టి ఇట్లాంటి స్కూల్స్ హైదరాబాద్లో కదా. బ్రిటిషర్స్ కంటోన్మెంట్ ఏరియాగా పెట్టుకొని పరిపాలించినటువంటి అప్పటి నుంచి క్రిస్టియన్స్ చాలా మంది ఉన్నారు అక్కడ. అసలు క్రిస్టియన్స్ చాలా తక్కువ మంది ఉన్నారు అని ప్రకటించినటువంటి కులగణన తెలంగాణలో మనం చూడొచ్చు. ఇవన్నీ ఎందుకు మనం మాట్లాడుతూ ఉన్నామంటే భారతీయ జనతా పార్టీ అంటే నరేంద్ర మోదీ గారు వేసినటువంటి స్ట్రాటజీ డబుల్ ఎడ్జ్ స్వాడ్ కాదు, మల్టీ ఎడ్జ్ స్వాడ్ లాగా కనిపిస్తుంది. అంటే చాలా వ్యూహాత్మకంగా, చాలా తెలివిగా మాలాంటి వాళ్ళం, ఇప్పుడు మాట్లాడుతున్నాం నాలాంటి వాడు డెఫినెట్గా తిడతాడు కులగణన అంటే. కులగణన ఏంటి? కులగణన కులాలకు అతీతంగా మాట్లాడే సమాజాన్ని తీసుకెళ్ళాలి అని అంటే ఇది కాదు, ఆదాయ గణన చేయండి, కులాలకు తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, కులమన్న పదానికి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, అని చెప్పి మాట్లాడతాడు. ఎందుకంటే మతం, హిందూ మతము అన్నటువంటి ఒక పెద్ద అంబ్రెల్లా కిందే ఇవన్నీ వచ్చేస్తాయి అన్న కోణంలో ఎస్టాబ్లిష్ చేయండి అని చెప్పి మాట్లాడతాను. కానీ నేననే కాదండి, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అందులో పెద్ద పెద్ద లీడర్స్ని మీరు ఎవరిని కదిలించినా కులగణనకు వ్యతిరేకంగానే మాట్లాడతారు. మరి ఆర్ఎస్ఎస్ అనేది ఒక బ్యాక్ బోన్ లాగా ఉంటుంది భారతీయ జనతా పార్టీకి. మరి ఆర్ఎస్ఎస్ తీసుకునే నిర్ణయానికి, ఆలోచనలకు దాదాపు వ్యతిరేకమైన ఆలోచనలను narendra modi గారి ప్రభుత్వం ఇప్పుడు ప్రకటించడం అన్నది పూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఒక డైలమాలో పడేసిన పరిస్థితి. ఎందుకు narendra modi గారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు తీసుకున్నారు అని చెప్పి ఆలోచిస్తే, ఒక పక్క పహల్గాం ఉగ్ర దాడి జరిగింది. ఆ దాడి జరిగిన తర్వాత narendra modi గారు రకరకాల రూపాలలో పాకిస్తాన్ను ఒత్తిడి లోపలికి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో కేవలం ఆ నలుగురిని పట్టుకొని వచ్చి వాళ్ళని ఏదో లేపేద్దాం, ఎవరెవరైతే పహల్గాం దాడిలో ఉన్నారో వాళ్లను లేపేద్దాము అన్నటువంటి కోణంలో మోదీ గారి ప్రభుత్వం ఆలోచించట్లేదు. అది జస్ట్ ఒక స్టెప్ మాత్రమే మోదీ గారు ఆలోచిస్తున్నది. మోదీ గారి ఆలోచన విధానము ఎలా ఉందంటే, ఇప్పుడు ఓ పెంట కుప్ప ఉందనుకోండి, మన ఇంటికి కాస్త దగ్గరలో ఎక్కడో గ్రామంలో మనం ఉన్నాం. సాయంత్రం ఆరు కాగానే జుమ్ అని చెప్పి దోమలు వచ్చి మనల్ని కుడుతూ ఉంటాయి. ఓ నాలుగు దోమలు మనల్ని కుట్టి వెళ్ళాయనుకోండి, ఆ దోమల వెంటబడి దోమల బ్యాట్ తీసుకొని వాటిని చంపడమో ఏదో చేసి మొత్తానికి నాలుగు దోమలు చంపేశాం. అమ్మయ్య నాలుగు దోమలు చంపేశాము అని చెప్పి చప్పట్లు కొట్టుకుంటూ కూర్చునే పరిస్థితి లేదు కదా. అసలు ఆ మొత్తం పెంటకుప్ప తీసేయాల్సిన పరిస్థితి ఉంది. పెంటకుప్ప అక్కడ ఉండడం వల్ల దోమలు అనేవి జనరేట్ అవుతూ ఉన్నాయి. సో నువ్వు నాలుగు దోమలను చంపినంత మాత్రాన కాదు, అది మళ్ళీ మళ్ళీ వస్తాయి దోమలు, మళ్ళీ మళ్ళీ వస్తాయి. కంప్లీట్గా పెంటకుప్పని లేపేయాలి. అవసరమైతే అక్కడ చుట్టుపక్కల ఏమైనా మోరీలు గట్రా ఏమన్నా ఉంటే కిరోసిన్ లాంటిది ఏమైనా చల్లాలి, సో that దోమలు గుడ్లు గట్రా ఏమైనా పెట్టుంటే అవన్నీ కూడా మరణిస్తాయి. సో ఇట్లా మనం కేర్ తీసుకుంటేనే ఆరోగ్యం బాగుంటుంది, ఆ చుట్టుపక్కల దోమలు రాకుండా ఉంటాయి. ఎగ్జాక్ట్ narendra modi గారు కూడా ఆ నలుగురు తీవ్రవాదులను పహల్గాంలో వాళ్లను వెంటాడి వేటాడి చంపడం అనేది అది జరుగుతుంది, డ్యామ్ షూర్గా వాళ్ళు లేసిపోతారు, అందులో డౌట్ లేదు. కానీ ఈ పెంటకుప్ప ఎక్కడుంది, ఎక్కడి నుంచి ఆరిజినేట్ అవుతోంది ఇదంతా కూడా అంటే పాకిస్తాన్ నుంచి జనరేట్ అవుతుంది మొత్తం ఈ దోమలకు సంబంధించిన వ్యవహారం. అలాగే పీఓకే వాళ్ళ వెనక నడిపిస్తూ ఉన్నది పాకిస్తాన్. సో దాన్ని కుప్పకూల్చాలి, ఆర్థికంగా కుప్పకూల్చాలి, సామాజికంగా కుప్పకూల్చాలి. సర్జికల్ దాడా, యుద్ధమా, నెక్స్ట్ ఏం చేస్తారో తెలియదు. మొత్తానికి దాదాపు పాకిస్తాన్ పరిస్థితి ఘోరాతి ఘోరంగా బీభత్స భయానకంగా చేయాలి అనేది narendra modi గారు కంకణం కట్టుకున్నారు. మరి అలాంటి నిర్ణయాలు ఏమైనా ఎగ్జిక్యూట్ చేయాలంటే narendra modi గారు ఒక బ్రీతింగ్ స్పేస్ అనేది కావాలి, కొంచెం టైం కావాలి స్ట్రాటజీ వేయడానికి, ఎగ్జిక్యూట్ చేయడానికి. సో ఈలోపు కాంగ్రెస్ పార్టీ లాంటి వాళ్ళు, విపక్షాలు narendra modi గారి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టకుండా అనవసరమైన విషయాల పట్ల విమర్శలు చేస్తూ, నువ్వు యుద్ధం ఎప్పుడు చేస్తావనో, యుద్ధం చెయ్యవా అనో రకరకాల పిచ్చవేషాలు మాట్లాడుతూ పిచ్చి పిచ్చి కూతలు కూస్తూ పాకిస్తాన్కి ఆక్సిజన్ ఇస్తూ ఇట్లాంటి వ్యవహారాలు చేస్తుంటారు కదా. సో వీళ్ళందరూ ఇటువంటి వ్యవహారాల నుంచి మైండ్ డైవర్ట్ అయ్యి వేరే దాని గురించి ఆలోచించాల్సిన పరిస్థితి తీసుకురావాలి అన్నది narendra modi గారి ఒక వ్యూహంగా కనిపిస్తోంది కుల గణన వెనక. సో కుల గణన అన్నది ఒక్కసారి వీళ్ళ ముందు వేసేసరికి ఇక మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ రకరకాలుగా ఆలోచించడం మొదలెట్టారు. కొంతమంది ఏమో ఇది రాహుల్ గాంధీ విజయం, మేమే మేము కులగణన చేయమన్నాం కాబట్టి బీజేపీ చేస్తుంది అని చెప్పి కొంతమంది. ఇవన్నీ తెలుసు మోదీ గారికి, అమిత్ షా గారికి, అందరికీ తెలుసు. ఓకే అనుకోండి, మీరందరూ దెబ్బలు చాచుకోండి, మేమే గెలిచాం కులగణన విషయంలో అని చెప్పి చంకలు గుద్దుకుంటూ ఎగురుకుంటూ ఒక రకమైన సైకలాజికల్ స్టేట్లో వీళ్ళు ఉంటారు. వీళ్ళు ఈ సైకలాజికల్ స్టేట్లో ఉన్నప్పుడే narendra modi గారు తన పని తాను కూల్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో narendra modi గారి ఆలోచన విధానము, అమిత్ షా గారి ఆలోచన విధానము ఏమి కూడా అర్థం కాదు. ఈవెన్ పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కూడా అండి ఈ చర్చ వస్తుంది. అరే మొన్న సెకండ్ రౌండ్ క్యాబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత బయటికి వచ్చి యుద్ధం గురించి మాట్లాడతారా లేకపోతే పాకిస్తాన్ ఏం చేస్తారా అది మాట్లాడతారా అని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తుంటే అకస్మాత్తుగా బయటకు వచ్చి ఏం చెప్పారు, కులగణన చేయబోతున్నాము అని చెప్పారు. ఇప్పుడు పాకిస్తాను డైలమాలో పడింది, అంటే వాళ్ళకి అర్థం కావట్లేదు ఏం చేయబోతున్నారు అని. వణుకుడు అనేది ఇంకా పెరిగింది పాకిస్తాన్కి. ఇప్పుడు సింధు జలాల ఒప్పందం రద్దు అన్నారు, ఆ తర్వాత ఏం చేయాలి ఏంటి అనేది కనీసం ఆలోచించుకోవడానికి పాకిస్తాన్కి ఒక స్కోప్ ఉంది. ఇప్పుడు కులగణన అనేసరికి మీటింగ్ పెట్టి బయటకు వచ్చి ఏం చేయబోతున్నారు, ఆ లోపల ఏదో జరిగింది. దాంతోపాటు ఈ కులగణన అన్నది అదనంగా ఏదో మాట్లాడారు. మనం గనక చిన్నప్పుడు ఏ ఎయిత్ క్లాసు మ్యాపింగ్ కోసం సోషల్లో మనం వెళ్ళి పుస్తకాల షాప్లో భారతదేశ మ్యాప్ ఇవ్వండి అంటే భారత్ మ్యాప్తో సహా మనం కొంటే మనం అడిగినా అడగకపోయినా శ్రీలంక మ్యాప్ కూడా వచ్చేది. భారతదేశం కింద పక్కన శ్రీలంక మ్యాప్ కూడా ఇచ్చేవాళ్ళు. నాకు వద్దురా బాబు అని చెప్పి కూడా నువ్వు అనలేవు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే అసలు అక్కడ లోపల జరిగినటువంటి వ్యవహారము, చర్చ, నెక్స్ట్ ఏం చేయాలి, ఆ స్ట్రాటజీస్, ఆ వ్యూహాలు అవన్నీ వేరు. దాంతోపాటు అదనంగా భారత్ మ్యాప్ ఒకటి శ్రీలంక మ్యాప్ వచ్చినట్టు కులగణన అన్నదాన్ని ఒకటి అదనంగా ఒకటి చర్చించారు. చర్చించి దాన్ని తీసుకొచ్చి బాగా హైలైట్ చేసి వదిలారు. సో ఇప్పుడు విపక్షాలలో మరో రకమైన కలకలం ఏంటంటే, ఒరే ఈ కులగణన అన్న పాయింట్ మీద మనం ఓట్లు గుద్దించుకుంటూ ఉన్నాము, నెక్స్ట్ భారతీయ జనతా పార్టీ అంటే మొత్తం కేంద్రమే కులగణన చేస్తాను అని చెప్పి చెప్పినప్పుడు ఇక మనం ఏ పాయింట్ మీద ఓట్లు గుద్దించుకుంటాం? మహా అయితే మా వల్లే చేసింది మా వల్లే చేసింది అంటామేమో, అవన్నీ ఎవడు గుర్తుపెట్టుకుంటాడు? తర్వాత ఎగ్జిక్యూట్ చేసిన వాళ్ళని కదా గుర్తుపెట్టుకునేది. సో కేంద్రం ఎగ్జిక్యూట్ చేయబోతోంది, సో ఇప్పుడు మనం ఏం చేయాలి, సో మళ్ళీ మనము వేరే అంశాన్ని ఎత్తుకోవాలి. ఇట్లా ఒక రకమైన కన్ఫ్యూజన్లోకి narendra modi గారు కాంగ్రెస్ పార్టీని నెట్టారు. కేవలం ఇదొక్కటే ఉంది అని చెప్పి మీరు అనుకుంటే పొరపాటు. అందుకే నేను it's not a double edge sword, it's multi edge sword అన్నాను ఫస్ట్ మాట్లాడేటప్పుడు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కులగణన చేయాలి అన్న ఆలోచన వేరు, కాంగ్రెస్ పార్టీ చేయిస్తున్నటువంటి కులగణన విధానం వేరు. అందుకే నేను మీకు కర్ణాటక ఉదాహరణ, తెలంగాణ ఉదాహరణ ఇచ్చాను. కర్ణాటక అయితే మరీ ఘోరాతి ఘోరం. పది మందిలో మీరు తొమ్మిది మందిని అడగండి, కులగణన మీ ఇంటికి ఎవరైనా వచ్చారా అని, మా ఇంటికి ఎవరు రాలేదండి అని చెప్పి అంటున్నారు. మా ఫ్రెండ్స్ని ఎవరిని అడిగినా ఎవరో ఒకరింటికి వెళ్ళారట, అది మొత్తం తీసి ఆ డేటా ఎక్స్ట్రాపులేట్ చేసి ఇంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, ఇంతమంది బీసీలు ఉన్నారు, ఇంతమంది లింగాయత్స్ ఉన్నారు అని చెప్పి లెక్కేస్తున్నారు. అది కాదు కదండి, ఇదేమన్నా క్విజా కాదు కదా, లేకపోతే డేటా శాంప్లింగా కాదు. పదివేల మందిని ప్రశ్నలేసి మొత్తం పది లక్షల మంది ఇదే కోణంలో ఆలోచిస్తున్నారు అని చెప్పడం డేటా శాంప్లింగ్, ఎక్స్ట్రాపోలేషన్ అంటాం. బట్ అలా కాదు కదా చేయాల్సింది. ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళాలి, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క వివరాలు కనుక్కొని దాన్ని నమోదు చేయాలి, అది డేటాబేస్లో ఉండాలి కేంద్రానికి సంబంధించి. సో ఇది కదా అసలైనటువంటి జనాభా లెక్కల వ్యవహారం అంటే. సో ఇప్పుడు కేంద్రం చేయించబోతోంది. ఇప్పుడు కేంద్రం ఏం చేస్తుందంటే నెక్స్ట్ పుట్టల్లో ఉన్న పాములన్నింటినీ రకరకాల రూపాలలో బయటికి రప్పించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకని చూశారుగా, ఐదు లక్షల మంది పాకిస్తానీలకు చెందినటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, భారతదేశంలో ఉన్నారు. మహిళలు భారతదేశంలో పాకిస్తానీలను పెళ్లి చేసుకోవడం, వాళ్ళకి పిల్లలను కనడము, ఆ పిల్ల జల్లా మొత్తం కలిపి ఒక ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది లక్షల దాకా తయారయ్యారు. పాకిస్తాన్ పాస్పోర్ట్ ఉంటుంది కొంతమంది దగ్గర, ఇండియా పాస్పోర్ట్ అంటారు, తల్లి దగ్గర పాస్పోర్టు, తండ్రి దగ్గర పాస్పోర్టు, అటు ఇటు తిరుగుతుంటారు. భారతదేశంలో ఉన్న రేషన్ నుంచి మొదలెట్టి మైనారిటీ సరుకు మొత్తం వాడుకుంటూ ఉంటారు. ఎలక్షన్స్లో ఇచ్చేవన్నీ మైనారిటీ సరుకు అంటే మైనారిటీ వ్యవహారాలకు సంబంధించి కేంద్రం కానీ రకరకాల రాష్ట్ర ప్రభుత్వాలు కానీ డబ్బులు విడుదల చేస్తాయి కదా, అవన్నీ కూడా ఫుల్ వాడుకుంటారు. కాలేజీలలో సీట్లు సంపాదిస్తారు. మైనారిటీ కాలేజీలు ఉంటాయి తెలుసు కదా, మన హైదరాబాద్లో చూడండి, ముస్లిం మైనారిటీ కాలేజీలు, క్రిస్టియన్ మైనారిటీ కాలేజీలు అని చెప్పి కాలేజీలు కూడా ఉంటాయి. అక్కడ సీట్లు తెచ్చుకుంటారు, అన్ని చదువుతారు, అన్నీ చేస్తారు. తీరా చూస్తే వాడు పాకిస్తానీ ఉంటాడు, లేకపోతే ఇండియన్ పాస్పోర్ట్ ఉంటుంది, తండ్రి పాకిస్తానీ ఉంటాడు. ఒక కలగాపులగమైన వ్యవహారం లాగా తయారు చేశారు. సో ఆ విషయం మన బయటపడింది. దాంతోపాటు పాకిస్తానీలను, బంగ్లాదేశీలను, అక్రమంగా వచ్చినటువంటి వాళ్లను గుర్తించి ఏరివేసి బయటకు తరిమేసే కార్యక్రమం కూడా జరుగుతుంది ఈ కులగణన తర్వాత, ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే ఇన్ని రోజులు వ్యతిరేకించినటువంటి కులగణన అన్నది నరేంద్ర మోదీ గారే ఎగ్జిక్యూట్ చేయిస్తూ ఉన్నారంటే మనకు అర్థం కావాలి. దాంట్లో చాలా ఉంది కంటెంట్. అక్రమంగా ఉంటున్న పాకిస్తానీలను, బంగ్లాదేశీలను, మయన్మార్ నుంచి వచ్చే రోహింగ్యాలను గుర్తించడానికి, భవిష్యత్తులో అటువంటి వాళ్ళు ఎవరైనా సరే వచ్చినా సరే వాళ్ళని ఈజీగా ఐడెంటిఫై చేయడానికి, టెక్నికల్గా విత్ డాక్యుమెంట్ ఇవన్నీ చేయడానికి నరేంద్ర మోదీ గారు కంకణం కట్టుకున్నారండి. అందులో భాగంగా ఈ కులగణన అన్నటువంటి దాన్ని ప్రకటించారు. అంతేకాదు, ఇంకా ఉంది, థర్డ్ లేయర్ ఉంది. ఏంటంటే కులగణన అనగానే హిందువుల మీద తుపాకీ ఎక్కుపెట్టినట్టు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇప్పుడు అలా కాదు. ముస్లిములు హిందువులు అని కాదండి, ముస్లిములలో కూడా కులాలు ఉంటాయి, క్రైస్తవులలో కూడా ఆ డిఫరెన్షియేషన్ ఏముంది అవన్నీ అండి. ఆ లెవెల్కి వెళ్ళి చేయించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారంటే క్యాథలిక్ల వ్యవహారం వేరే ఉంటుంది, ప్రొటెస్టెంట్ల వ్యవహారం వేరే ఉంటుంది. ఒకప్పుడు క్యాథలిక్స్ ఒక రేంజ్లో దూసుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మీరు న్యూజిలాండ్ కానీ, కెనడా కానీ, మరికొన్ని ఐలాండ్స్ ఉన్నాయి దక్షిణ అమెరికా దేశాలలో కానీ కొన్ని చోట్ల క్యాథలిక్కులు విపరీతంగా విస్తృతంగా కాన్వెంట్లు పెట్టి అక్కడ పిల్లల చేత క్రైస్తవ పద్ధతులు పాటింపచేయడం బలవంతంగా, కాదు అన్న వాళ్లను లేపేయడం పిల్లలను. కొన్ని దేశాలలో అయితే పిల్లల పుర్రెలు అస్థిపంజరాలు దొరికాయి ఆ స్కూళ్లకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలలో. ఏది లేటెస్ట్గా గత పది సంవత్సరాలలో దొరికినటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అంటే క్యాథలిక్ కాన్వెంట్స్ కానీ ఇవన్నీ మత సంస్థలు ఆ రేంజ్ అగ్రెసివ్నెస్తో వెళ్తూ ఉండేవి అప్పట్లో. మన భారతదేశంలో ఎక్కువగా, ముఖ్యంగా మన తెలుగునాట కూడా చూస్తే ప్రొటెస్టెంట్స్ ఎక్కువగా ఉంటారు. మత మార్పిళ్ళు ఇవన్నీ ఎప్పుడు చర్చ వస్తుంటుంది కదా. క్యాథలిక్కుల కంటే కూడా ప్రొటెస్టెంట్స్ are very strong. ఇది మత మార్పిళ్ళు చేయడము మీరు ఎక్కువగా చర్చిస్తుంటారు చూడండి. సర్టిఫికెట్లోనేమో హిందూ అని ఉంటుంది, హిందూ దళిత అని ఉంటుంది, హిందూ మాదిగా, లేకపోతే హిందూ మాల, హిందూ ఇట్లా ఉంటుంది.
బట్ వెళ్ళేది చర్చుకు, ఇంట్లో మొక్కేది యేసు ప్రభువుకు, క్రైస్తవుడు అని చెప్పి చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. క్రైస్తవుని అని చెప్పి యూట్యూబ్లో వీడియోలు పెడుతూ, యుద్ధాలు చేస్తూ, కామెంట్లు రాస్తూ, సోషల్ మీడియా ఇవన్నీ చేస్తుంటారు చూడండి. సీట్ ఎట్లా సంపాదించావు నువ్వు స్కూల్లో, సీట్ ఎట్లా సంపాదించావు నువ్వు కాలేజీలో అని అంటే దళిత దళిత హిందూ దళిత ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా అండి బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద కూడా నెక్స్ట్ ఉంటుంది. అఫ్కోర్స్ హిందూ దళిత హిందూ మాదిగా వాళ్ళ కులమే చెప్తారు, క్రైస్తవ అని చెప్పి చెప్పరు. మరి దాన్ని నెక్స్ట్ narendra modi వాళ్ళు కానీ ప్రభుత్వం ఎట్లా హ్యాండిల్ చేస్తుందని చెప్పి చూడాలి. ఎందుకంటే లేటెస్ట్గా కోర్టు తీర్పిచ్చింది, కన్వర్టెడ్ క్రిస్టియన్స్కు ఈ ఇప్పుడు ఆ ఎస్సీగా ఉన్నారనుకోండి, ఆ హోదా అనేది పోతుంది అని చెప్పి నెక్స్ట్ రీసెంట్గా కోర్టు నిన్నగాక మొన్న తీర్పిచ్చింది. నువ్వు హిందూ ఎస్సీవి అయ్యుండి క్రైస్తవుడు అని చెప్పుకొని ఇంట్లో తిరగడం ఏంటి, చర్చిలోకి వెళ్ళడం ఏంటి? ఒక పక్కనే ఒక క్రైస్తవుడు అంటావు, డాక్యుమెంట్లు ఏమో ఇది పెట్టుకుంటావా రిజర్వేషన్ కోసము? అంటే రిజర్వేషన్ వ్యవస్థను ఎక్స్ప్లాయిట్ చేయడమే, మరో కోణంలో చూస్తే తాను నమ్మే దేవుడిని కూడా తాను మోసం చేయడమే క్రైస్తవుడిని అని చెప్పి చెప్పుకుంటూ, మరో కోణంలో అడ్డదిడ్డంగా వాదించడం, ఎందుకు దళిత క్రైస్తవుడు ఎందుకు కాదు, దళితుడు క్రైస్తవుడు కాదా అని చెప్పి ఆ కోణంలో వెళ్ళడం. వీటన్నింటికి నిన్ననే కోర్టు చెక్ పెట్టింది. సో ఇవన్నీ అండి narendra modi గారి ప్రభుత్వం కుల గణన చేసేటప్పుడు మొత్తం అండి తొవ్వి తీస్తారు. అసలు తెలంగాణలో కుల గణనలో క్రైస్తవులు అసలు దాదాపు లేనే లేరు, లేకపోతే చాలా తక్కువ మంది ఉన్నారు అన్నటువంటి లెక్క చూపించడం జరిగింది. అలాగే ముస్లింలకు సంబంధించండి, ముస్లింలో కూడా రకరకాల ముస్లిమ్స్ ఉన్నారు, పస్మందా వాళ్ళు ఉన్నారు, అలాగే దావుదీ బొహ్రా వాళ్ళు ఉన్నారు, చాలామంది అండి రకరకాల ముస్లిమ్స్ ఉన్నారు. అసలు ఏ రకమైనటువంటి వాళ్ళు వాళ్ళు ఏ తెగకు చెందినటువంటి వాళ్ళు అనేది కూడా ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకో తెలుసా, మళ్ళీ ముస్లిమ్స్లోనే కొన్ని రకాల తెగలు మరికొన్ని రకాల తెగలను ద్వేషించడము, చాలా చిన్న చూపు చూడడం చూస్తాయి. అసలు వీళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళకి ఇవ్వరు, అంత దారుణంగా ఉంటుంది. మరి అవన్నీ కూడా తేలాల్సినటువంటి అవసరం కూడా ఉంది కదా. అంటే హిందువులలో మాత్రమే కాదు కులగణన, క్రైస్తవులలో కూడా వేరియేషన్ ఏముంది, క్యాథలిక్కులా ప్రొటెస్టెంట్సా, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి వాళ్ళ ఐడియాలజీ, ఆ కోణంలో కూడా చేస్తారా? అలాగే ముస్లిమ్స్లో రకరకాల ముస్లింలకు సంబంధించి చేస్తారా, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ముస్లిమ్స్ ముసుగులో ఉన్నటువంటి రోహింగ్యాలు ఎవడెవడు వాళ్ళందరూ ఒక్కొక్కడు బయటికి వస్తాడు ఈ కులగణన ద్వారా, జనగణన ద్వారా, what ever you call. అలాగే బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవడెవడు ఉన్నాడు ఎక్కడెక్కడ మొత్తం అండి ఒక్కొక్కడిని వెతికి వెతికి నెక్స్ట్ వేటాడతారు. తర్వాత ఎన్ఆర్సీ వస్తుంది, ఒక రిజిస్టర్ అనేది, నేషనల్ రిజిస్టర్ అనేది తయారు చేయించాలి అన్నటువంటి ప్లాన్లో ఉన్నారు. తర్వాత యూనిఫామ్ సివిల్ కోడ్ ఎగ్జిక్యూట్ చేయించే ఆ డైరెక్షన్లో ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ అండి వరుసగా చాలా లింకులు ఉన్నాయి. సో కాంగ్రెస్ పార్టీ చేయాలి చేయించాలి అనుకుంటున్నటువంటి కులగణననేమో కులగణననేమో రిజర్వేషన్స్ ఎవరెవరికి ఇచ్చి ఏ ఏ కులాలు ఎక్కువగా ఉన్నాయో చూసుకుని ఆయా కులాలకు ఎక్కువ తాయిలాలు ఇచ్చి రిజర్వేషన్ ఇస్తున్నాం, అది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం అని చెప్పి ఓట్లు దండుకోవాలి అన్నది కాంగ్రెస్ పార్టీ ఆలోచన అన్నది మనకు కర్ణాటకలోనే స్పష్టంగా అర్థమైపోయింది. దాదాపు ఎనభై ఐదు శాతం దాకా రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి కర్ణాటక సిఫారసు చేయడం మనం చూడొచ్చు. కులగణన చేసాము, ఎనభై ఐదు శాతం రిజర్వేషన్స్ అంటే మిగతా పదిహేను శాతం మాత్రమే ఓపెన్ కేటగిరీలో ఎగ్జామ్స్ కాంపిటీషన్లో రాస్తారా, మిగతా పదిహేను శాతం మాత్రమే ఓపెన్ కేటగిరీలో కాలేజీల్లో పరీక్షల కోసం కానీ, అంటే ఎంట్రన్స్ టెస్టులు, అలాగే జాబ్స్లో కానీ కేవలం పదిహేను శాతం మంది మాత్రమే పోటీ పడతారా? మిగతా ఎనభై ఐదు శాతం మంది ఏమో పోటీ పడినప్పటికీ రిజర్వేషన్స్ ద్వారా ఇస్తారా వాళ్ళకి? ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ ఆలోచన ఇది. బట్ narendra modi గారి ఆలోచన, అమిత్ షా గారి ఆలోచన ఇంత చిన్న ఆలోచన కాదు. నాలుగు ఓట్లు దండుకుందాము ఇది కాదు. వీళ్ళ ఆలోచన లెవెల్స్ చాలా పెద్దవి. ఫస్ట్ ఇమ్మీడియట్గా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళను, విపక్షాలను, అటు పాకిస్తాన్ని కానీ అందరినీ ఒక కన్ఫ్యూజన్లో పెట్టడం. దీని మీద ఒక చర్చ విపరీతంగా విస్తృతంగా జరుగుతుంది. మహా అయితే కాంగ్రెస్ పార్టీ మేమే గెలిచాము, మా వల్లే చేస్తుందని చంకలు గుద్దుకుంటుంది, గుద్దుకొని ఏమైనా చేసుకోండి. బట్ narendra modi గారు, అమిత్ షా గారు వీళ్ళు చేసినటువంటి యాక్చువల్ పని ఏంటి అన్నది కనిపెట్టలేనటువంటి స్థితిలో కాంగ్రెస్ కానీ పాకిస్తాన్ కానీ ఇంకా చాలామంది కానీ ఉంటారు. ఎందుకు అంటే చిట్ట చివరిగా ఒక విషయం చెప్పి ముగిస్తాను. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక పెద్ద నాయకుడు, పైగా సుప్రీంకోర్టులో వాదిస్తూ ఉంటాడు కేసులు. ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? మన డైలాగు వారం రోజుల క్రితం, పాకిస్తాన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేయబోతుందో మాకు ముందుగా చెప్పాలి అని చెప్పి అంటున్నాడు. అప్పుడు నాకు అనిపించింది, ఓహో ముందుగా చెప్తే ముందుగా చెప్తే పాకిస్తాన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికా, ఏం వాళ్ళ కూర్చోబెట్టి ముందుగా చెప్పాలంటే ఏం చేయబోతుందో మా నాన్నే అని చెప్పి అనుకున్నాను. సో మోదీ గారి వ్యూహం అయితే దీని వెనక స్పష్టంగా కనిపిస్తోంది. అదే విషయం. ధన్యవాదాలు.